Welcome to Channel5 News.
Amara Vedagiri Subbarayudu Gupta Telugu Desam పార్టీలో చేరడం శుభపరిణామమని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అన్నారు. కావలి పట్టణంలోని స్థానిక ఏఎన్ఆర్ కళ్యాణ మండపంలో అమర వేదగిరి సుబ్బారాయుడు గుప్తా తెలుగుదేశం పార్టీలో చేరగా, ఆయనకు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి టీడీపీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కావ్య మాట్లాడుతూ, నేడు కావలి నియోజకవర్గం ఎంతగానో అభివృద్ధి చెందుతుందని, అందుకు ప్రధాన కారణం ప్రజల సహాయ సహకారాలేనని అన్నారు. కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అడిగిన వెంటనే నిధులు మంజూరు చేస్తున్నారని, అందుకు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నానని అన్నారు. అమర వేదగిరి సుబ్బారాయుడు గుప్తా మాట్లాడుతూ నీతి, నిజాయితీకు మారుపేరైన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి నేడు నియోజకవర్గ అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తున్నారని, ముఖ్యంగా కులమతాలకు అతీతంగా ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాలకు ఆకర్షితుడినై నేడు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగిందన్నారు. కావ్య అన్నకు తోడుగా, అన్న మాటకు కట్టుబడి పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమములో టీడీపీ, జనసేన, భాజపా నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం! వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం! జిందాబాద్ కావ్య కృష్ణారెడ్డి గారు!
కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం! కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం! కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం!
మిత్రులు యాదగిరి చాలా కాలం నుంచి నాకు ఒక మంచి మిత్రుడు. ఎక్కడ కనిపించినా ఆప్యాయంగా మనసారా పలకరించే వ్యక్తి. అయితే నా జీవితంలో పునర్జన్మ నా ఎమ్మెల్యే టికెట్. ఒక వ్యక్తి పుట్టిన తర్వాత రాజకీయంలో ఎమ్మెల్యేగా రావాలంటే చాలా కష్టం. ఆ కష్టమైనటువంటి తరుణంలో కొన్ని అనివార్య కారణాల వల్ల నా మిత్రుడు అక్కడ ఉన్నా మనసు నా వైపే ఉండింది. అన్నీ కలగలిపితే కావలి వైశ్యులే నా వైపు ఉన్నారు.
అప్పుడు చెప్పా, కావలి వైశ్యులకి అండగా ఉంటా, కావలి వైశ్యుల మీద ఈగ వాలినా కావ్య కృష్ణారెడ్డి కర్ర తీసుకుంటాడని అప్పుడు చెప్పా, ఇప్పుడు చెప్పా. గుమ్మస్తాలుగా పెట్టి దాదాపు ఈరోజు కూడా 5 నుంచి 6 వేల మంది ఈరోజు వైశ్య కుటుంబాలలో పనిచేస్తున్నారంటే వీళ్ళందరూ కూడా వాళ్ళు వాళ్ళ వృత్తి కోసమే కాదు, ఇంతమంది జీవితాలలో వెలుగులు నింపడానికి ఈరోజు కావలి పట్టణంలో వైశ్యులు అంత ధైర్యంగా ముందుకు వచ్చారు. అందుకే నాకు వాళ్ళంటే ప్రత్యేక ప్రేమ. అందుకే పరిమితం కాదు, నువ్వు టౌన్ అంతా విస్తరించి వైశ్యుల్లో కాదు, నీకు అన్ని కులాల్లో కూడా నీకు ఒక అనుబంధం ఉంది యాదగిరి. నీ స్థాయిని వార్డు నుంచి పట్టణ స్థాయికి పెంచుకోవడానికి నువ్వు తప్పకుండా కృషి చేయాలని నిన్ను నా బ్రదర్గా ఈరోజు ఆహ్వానిస్తూ, తెలుగుదేశం కుటుంబ సభ్యుడిగా నిన్ను సాదరంగా ఆహ్వానిస్తూ, రేపటి రోజున జరిగేటువంటి ప్రతి కార్యక్రమంలో నీకంటూ ఒక సముచితమైన స్థానాన్ని అందిస్తానని కూడా తెలియజేస్తూ, నీ స్థాయి ఎప్పుడు కూడా ఆ స్థాయికి వచ్చి నువ్వు ఎందుకంటే నువ్వు తపన చేయాలని ఉంది కాబట్టి నిన్ను కౌన్సిలర్ స్థాయి నుంచి పెద్ద స్థాయికి ప్రమోట్ చేస్తానని కూడా నీకు అందిస్తూ, తప్పకుండా నువ్వు నేను కలిసి ఈ కావలి అభివృద్ధిలో నాతో పాటు కలిసి నడవలసిందిగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ, ఈ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన మహిళా తల్లులందరికీ కూడా, అదేవిధంగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much.
Telugu Desam పార్టీలో మరలా మంచి మనసుతో, అభిమానంతో, ప్రేమతో ఈ రోజున మన డైనమిక్ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ప్రేమతో, అభిమానంతో నన్ను ఎలా అయితే పార్టీలోకి ఆహ్వానించి ఎలా అయితే నన్ను అభిమానించారో దానికి 10 రెట్లు ఖచ్చితంగా ఈరోజు మీ అందరి ముందు చెప్తున్నాను. కృష్ణారెడ్డి అన్నకి ఆయన చేసే అభివృద్ధి పనుల్లో కానీ, దేంట్లో అయినా సరే, వార్డులో కానీ, పట్టణంలో కానీ, ఎక్కడైనా కానీ కృష్ణారెడ్డి అన్న మాట తూచా తప్పకుండా అన్న ఏది చెప్తే అది ఖచ్చితంగా చేస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. వార్డులో కూడా మాకు జాల సుబ్రహ్మణ్యం గారు మాకు గురువు గారే, శేఖర్ మావాడే. వార్డులో అంతా ఒక కుటుంబం మాదిరి ఉంటాము. ఎటువంటి పరిస్థితుల్లో కూడా విభేదాలకి తావు లేకుండా ఖచ్చితంగా పూర్తి స్థాయిలో అందరం కలిసిమెట్టుగా పార్టీ అభివృద్ధి కొరకు, వార్డు అభివృద్ధి కొరకు, ఇంకా నియోజకవర్గ అభివృద్ధిలో మా చేతనైనంత పాలు పంచుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అన్న మాపై చూపిన అభిమానాన్ని మర్చిపోయే ప్రసక్తే లేదు. ఎటువంటి పరిస్థితుల్లో మన వార్డులో ఇప్పటి వరకు ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడి మాదిరి, ఇంట్లో సొంత మనిషి మాదిరి మీ శ్రేయోభిలాష్ మాదిరి అందరూ ఎట్లయితే ఆదరాభిమానాలు చూపించి ఇంతవరకు చూస్తూ వస్తున్నారో మీ అందరికీ శిరస్సు వంచి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీ అభిమానానికి, మీ ఆప్యాయతకి ఎప్పుడు కూడా లోటు ఇబ్బంది రాదు. అన్న అడుగుజాడల్లో కృష్ణన్న చెప్పిన ప్రకారంగా వార్డులో ఎటువంటి విభేదాలు లేకుండా అందరూ కలిసికట్టుగా యూనిటీగా పనిచేసుకుంటాం. ఎక్కడ రాని విధంగా మా వార్డులో తిరిగి మళ్ళా మెజారిటీ వచ్చేదానికోసం ప్రయత్నం చేస్తాం గట్టిగా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మాటల మనిషి కాదు చేతల మనిషి అని ఏమేం చేశారో కళ్ళ ముందు మనకందరికీ తెలుసు. ఏమి చేయబోతాడో కూడా మనకు ఊహించుకోవాల్సిన అవసరం లేదు. ఏ పని ఎట్లా చేయాలా, ఏ విధంగా చేయాలా, ఏ పని చేస్తే ఎవరికి ప్రజలు హర్షిస్తారు, ప్రజల ఆదరణ మనం చూరగొనాలా, అభివృద్ధి పదంలో కావలి నియోజకవర్గాన్ని నడిపించాలా అనే ఆ ఉద్దేశమే అన్నది. అన్న చేస్తున్న అభివృద్ధి పనులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అభివృద్ధి పనులకు దాసోహం తిరిగి పార్టీలో కూడా రావడానికి కూడా మూల కారణం అన్న అడుగుజాడల్లో వాటిలో ఎటువంటి విభేదాలు లేకుండా మళ్ళా మళ్ళా చెప్తున్నాను, అన్న ఏది చెప్తే అదే కృష్ణారెడ్డి అన్న చెప్పిన మాట ప్రకారం చేస్తానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.